Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదవ అధ్యాయం పదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. ఈ భూమి మీద ఉన్న ప్రతి దానిలో కూడా మంచి చెడు అనే రెండు భావాలుంటాయి. మంచి అంటే అది మనకి ప్రయోజనకరమైనదని, చెడు అంటే అది మనకి హాని చేసేది అని అర్థం. మనం ఇలానే ఆలోచిస్తాం కూడా. ఈ సృష్టిలో దేని నియమం ప్రకారం దేవుడు దాన్ని నిర్ణయించి పెట్టారు. ఒక చెట్టుకి మంచి ఫలాలు నియమిస్తే అది మంచి ఫలాలను ఇస్తుంది, చెడ్డ ఫలాలను నియమిస్తే చెడ్డ ఫలాన్నే ఇస్తుంది. కానీ ఈ రెండు ఫలాలు ఫలించగలది ఈ భూమి మీద ఏదైనా ఉంది అంటే అది మనిషి ఒక్కడే. అందుకే మంచి పనులు చేస్తే మంచి మనుషులు అంటాం, చెడ్డ పనులు చేస్తే దుష్టులు అంటాం. వాక్యం సెలవిస్తుంది, హృదయము నిండిన దానిని బట్టి నోరు మాట్లాడుతుంది అని. అది మంచి మాటైనా చెడ్డ మాటైనా. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో చూస్తాం, సజ్జనుడు తన మంచి ధననిధిలో నుంచి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును అని. సజ్జనుడు అంటే మంచి మనిషి అని అర్థం. ధననిధి అంటే హృదయం అనుకోవచ్చు. మంచి ధననిధిలో నుండి మంచి ఆలోచనలు, మంచి తలంపులు, మంచి సలహాలు, మంచి మాటలు, మంచి నిర్ణయాలుంటాయి. అవే బయటకు వస్తాయి. ఈ మంచి ఉన్నంత వరకు ఆ వ్యక్తి ఎవ్వరికీ హాని చేయాలని ఉద్దేశించడు. అందరూ ఆ వ్యక్తితో కలిసి ఉండడానికి ఆలోచిస్తారు. మరి దుర్జనుడు అంటే చెడ్డవారు, చెడ్డ ఆలోచనలు కలిగి ఉన్నవారు, ఈర్ష్య, ప్రతీకారం, హృదయంలో కోపం, ఎదురు తిరిగే స్వభావం కలిగి ఉన్నవారు, గొడవలు పెడుతూ మనుషుల మధ్య దూరాన్ని పెంచుతారు. ప్రతి మనిషిలో మంచి చెడు రెండూ ఉంటాయి. ఎన్ని మంచి కార్యాలు చేసినా వాటిని పట్టించుకోంగాని ఒక్క చెడు ఆలోచన వారిపై చాలా ప్రభావం చూపుతుంది. ప్రతి మనిషిలో ఏదో ఒక మంచి గుణం తప్పకుండా ఉంటుంది. మనం ఆ మంచి గుణాన్ని తీసుకోవాలి, నేర్చుకోవాలి. అలా నేర్చుకుంటూ ఉంటే మనలో మంచి లక్షణాలు పెంచుకుంటూ ఉంటాం. ఆటోమేటిక్గా చెడు ఆలోచనలు తగ్గిపోతాయి. కాబట్టి మన హృదయం ఎలా ఉంది అని పరీక్షించుకోవాలి. ముందు మన హృదయాన్ని మంచి అనబడిన సత్యముతో నింపుకోవాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారో వచనంలో చూస్తాం, కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి అని. కాబట్టి మన హృదయం వాక్యముతో నింపుకోవాలి, భద్రపరచుకోవాలి. అప్పుడు మన హృదయం కూడా సజ్జనుడి హృదయంగా మార్చబడి ఆ మంచి ధననిధి నుంచి మంచి విషయాలు అంటే ఆత్మ సంబంధమైన ఫలాలను ఫలిస్తుంది. అంటే మన హృదయంలో నుండి ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం అనే మంచి ఫలాలను ఫలిస్తాం. లేకపోతే మత్తయి సువార్త మూడవ అధ్యాయం పదవచనంలో ఉంటుంది, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని.
కానీ దేవుడు మనకి అవకాశాలు ఇస్తూనే ఉన్నారు. విత్తనం మంచిదైతే చెట్టు కూడా మంచిదే అవుతుంది. మనం వాక్యము అను అక్షయ బీజం నుండి పుట్టిన వారము అని పత్రికల్లో చూస్తాం. మరి ఆ విత్తనం వాక్యమై ఉన్నప్పుడు, పరలోకమందున్న దేవుడు మనకి తండ్రి అయినప్పుడు, ఆయన బిడ్డలమైన మనం రేపు మంచి దేశంలో ప్రవేశించాలి కదా. ఈ వాగ్దానం కనాను గూర్చి ఇశ్రాయేలీలకు ఇచ్చిన రేపు మనం అడుగుపెట్టే ప్రతి స్థలం కనాను కావాలి అంటే మన హృదయంలో వాక్యం, సత్యం, మంచి నిండి ఉండాలి. అలా ఉంటే మన అడుగులు స్థిరపరిచి అడుగుపెట్టే ప్రతి స్థలం, ప్రార్థించే ప్రతి కార్యం మంచిగా ఆటంకం లేకుండా దేవుడు జరిగిస్తారు. దేవునికి మనల్ని మనం అప్పగించుకొని మంచి ఫలాలు నాలో నుండి రావాలి అని ప్రార్థిస్తే ఆ ప్రార్థనలు మనలో నుండి రావాలి అని ఎదురుచూస్తున్న తండ్రి ఆయన కృపతో మనల్ని నింపి సమృద్ధినిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, మీరు మాపై చూపిస్తున్న మీ కృపను బట్టి దేవా మీకు వందనాలు. నిజంగా మీ కృప మా పట్ల స్థిరపరిచి విస్తరింపచేస్తున్నందుకు వందనాలు తండ్రి. మంచి ఫలాలు ఫలింపని ప్రతి చెట్టు నరకబడుతుంది కాబట్టి మేము ఆ పరమ కానానికి వారసులుగా ఉండాలని మా కోసం మీరు ప్రాణం పెట్టారు. కాబట్టి దేవా, మాలో ఉన్న ప్రతి అవిధేయతను క్షమించి మా అందరి హృదయాలు కల్మషం లేని వాటిగా అటువంటి కృపను నాకు మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి కుటుంబాలను సమృద్ధితో క్షేమంతో మీరు నింపి బలపరచండి. దేవా, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి, బలహీనులుగా ఉన్న వారిని బలపరచండి తండ్రి. ఆ బిడ్డలు దేని గురించి అయితే ప్రార్థిస్తున్నారో, నీ సన్నిధిలో ఎదురు చూస్తున్నారో ఆ కార్యాలు వారి జీవితాల్లో త్వరలో జరుగునట్లుగా మీ కృప క్షేమాన్ని బిడ్డలకు దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.